ఇవి వచ్చేసి పెద్ద పిల్లలు. ఇంకా చిన్న పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా చిన్న పిల్లలు ఒక సెట్ ఉన్నాయి, అవి చూపిస్తా. ఇక్కడ వచ్చేసి ట్రబ్బులు నీళ్ళు, ఇక్కడ నీళ్ళు ఉపయోగించింటాం దీనికైతే. ఇవి వచ్చి క్యూట్ పిల్లలు, చిన్న పిల్లలు అన్నమాట. ఇవి వచ్చేసి చిన్న పిల్లలన్నీ, ఇవన్నీ చిన్న పిల్లలు ఫ్రెండ్స్. చూడండి, ఇవన్నీ క్యూట్ చిన్న పిల్లలు. ఇవి వచ్చేసి చిన్న పిల్లలు. ఇంతకుముందు చూపించిన ఫస్ట్లో అన్ని పెద్ద పిల్లలు అనమాట. చూడండి, క్యూట్ పిల్లలు ఏ విధంగా ఉన్నాయి. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే.